విషయం. ఈ రకంగా వారు ఎన్నోటువంటి ఎన్నో విషయాలలో ముందంజలో ఉంటూ రాష్ట్రాన్ని.
సమాధానం రెండు పేర్లు చెప్పినాడు.
మా వెనక్కి జరుగు తల్లి.
బాలేటి సార్ తీసుకెళ్ళి మట్టిపల్లి త్రివేణి తీసుకెళ్ళాం. నెక్స్ట్ తర్వాత గండూరి సుశీల, గండూరి సుశీల. నెక్స్ట్ తర్వాత గండూరి సుశీల, అలాగే పసుపులేటి దేవిక, పసుపులేటి గండూరి సుశీల, పసుపులేటి దేవిక. చదువు పేర్లు వస్తాయి.
ప్రభుత్వం కల్తీ మద్యమే విచారణ చేస్తుంది. దోషులని వాళ్ళు దానిలో ఉన్నారన్న వాళ్ళందరూ అరెస్ట్ చేస్తున్నారు. ఇంకా అరెస్టులు ఉన్నాయి. అవి మేము ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టలేదు. ప్రభుత్వాన్ని చేసేటువంటి దానికి, ప్రభుత్వ కార్యక్రమాలకి మకిలీ పూసే వాళ్ళు ఎవరిని కూడా మేము వదిలిపెట్టమండి. ఏదో ఒకటి మాట్లాడాలి, వార్తల్లో ఉండాలి, వాళ్ళు ఏదో సచ్చిళ్ళు అని చెప్పుకునే విధంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ప్రభుత్వం ద్వారా చేసినప్పుడు ఏం జరిగిందనేది తెలుసు కాబట్టి ఆ విధానాన్ని మేము మార్చామండి. డైరెక్ట్గా ఇటువంటి అవకాశాలు లేకుండా ఉండడం కోసం మేము ఆక్షన్ పెట్టి షాపులు ఇచ్చామండి. పేరుకేమది చేసిందే ఇంకోటి వాళ్ళు. ఒక్క ఛానల్లోనే ఎక్కువగా చూపించారండి. కండిషన్ ఆ రోజు అంతర్జాతీయ మహిళా క్రికెట్ జరుగుతూ ఉన్నాయి. నీకు వెళ్ళేదానికి ఒక కండిషన్స్, పులివెందుల ఎమ్మెల్యేగా నీకు ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు, ఒక పార్టీ అధ్యక్షుడిగా నీకు ఇవ్వడానికి ఎంతవరకు అంతవరకు ఇచ్చాం. మేమే ఆంక్షలు ఇవ్వలేదు. మీ ప్రజలు వచ్చి నిన్ను కలిశారు. జనం మీ మాటల్లోనే ఉంది. జనం రాకపోతే ఆంక్షలు అంటారు, వస్తే అంటే ప్రభంజనం అంటారా? నేను రాష్ట్రమే స్వేచ్ఛగా తిరగనిస్తాం, మేము ఆంక్షలు పెట్టలేదే.